ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో హంద్రీ నీవా ప్రాజెక్టుకు జరుగుతున్న అన్యాయం గురించి స్టార్ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. విషయం ఏంటంటే, హంద్రీ నీవా ఉనికికి ప్రమాదం కలిగించే విధంగా 404, 405 జీవోలను ప్రవేశపెట్టి లైనింగ్కు పనులు చేపట్టి రాయలసీమకు నీటి సామర్థ్యాన్ని తగ్గించే విధంగా కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నుతోంది. దీనివల్ల భవిష్యత్తులో రాయలసీమకు ముఖ్యంగా రైతాంగానికి తీరని అన్యాయం జరుగుతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మేము రైతుల పక్షపాతి, రైతాంగాన్ని కాపాడుతాం, వ్యవసాయాన్ని పండుగగా మారుస్తామని చెప్పుకునే ఇటువంటి కూటమి ప్రభుత్వం 404, 405 జీవోలను రద్దు చేసి హంద్రీ నీవా కాలువలను వెడల్పు చేసి రాయలసీమకు కావాల్సినంత మోతాదులో నీరిచ్చి వ్యవసాయ రంగాన్ని ఆదుకోవాల్సిందిగా కూటమి ప్రభుత్వాన్ని స్టార్ యూత్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.